మీరు వచ్చినప్పుడల్లా వేరే పేరు వినిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు వర్ష వర్ష అని అరుస్తుంది. మీ ఫీలింగ్ ఏంటప్పుడు? పైకి అయితే నవ్వుతున్నారులే కానీ లోపల ఏంటి?
లోపల కూడా అదే ఫీలింగ్, నవ్వుకుంటున్నాను. అంటే ఎందుకంటే మేము చేస్తాం కాబట్టే కదా వర్ష వర్ష అని అరుస్తారు.
వర్ష వర్ష.
అంటే మీరు క్రియేట్ చేసిన పాత్రలు అదే జనరల్గా.
సో అలా అంతే.
అందుకే నేను తోపు కాబట్టి తోపు అని అరుస్తారు సేమ్.
అన్న తోపు కాబట్టి తోపు అని అరుస్తారు, నా వర్ష కాబట్టి వర్ష అని అరుస్తారు. వర్ష వెళ్ళినప్పుడు కూడా ఇమ్ము ఇమ్ము అని అరుస్తారంట.
ఇప్పుడు ఇదే తమ్ముళ్ళు పడుతుంది కదా, నేను తోపురా అని పడుతుంది వేసుకుంటారు.
నేను తోపురా నువ్వెంత అని అన్న ఆనంద్ దేవరకొండ అని తెలుసా?
యా,
మీ తమ్ముళ్ళు దొరికింది పాయింట్.
అది నేను పాజిటివ్గానే తీసుకుంటాను.
నేను తోపురా అదే యాటిట్యూడ్ మెన్షన్ చేస్తాను చూడండి. విజయ్ దేవరకొండ గారికి ఉన్న యాటిట్యూడ్ సేమ్ యాటిట్యూడ్, తమ్ముడికి కూడా అదే యాటిట్యూడ్.
మంచి యాటిట్యూడ్ కింద డిస్క్లైమర్ పెట్టండి,
నేను తోపురా.
అది కనపడదు, మంచిది పెడతారు, అది కనపడదు.
యా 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 ఫాంట్ కొంచెం డల్
ఆ ఫాంట్ మనం
పట్టించుకోము మనం.
చేస్తుంది దాన్ని.
సో నాకు మంచిగానే ఉంటుంది వర్ష పేరు ఎత్తినప్పుడల్లా, ఎందుకంటే మేము ఇద్దరం కలిసి చాలా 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 సంవత్సరాలు బట్టి ట్రావెల్ చేస్తున్నాం కదా.
ఓకే
సో అది జనాలకి అది ఎక్కడికి వెళ్ళినా అదే అదే అరుస్తారు. ఈవెన్ మా హీరోయిన్ ఎప్పుడు వచ్చినా కూడా అరిచింది, what about వర్ష అని.
ఓకే,
ఒకసారి అలాగే అరిచింది, అడిగింది ఫోటోషూట్లో.
ఆవిడకి కూడా తెలిసిపోయింది వర్ష గురించి.
వర్షం పడిందా?
ఓకే, బాగా ఫాలో అవుతున్నారు ఆవిడ.
మాకు పెద్ద, మా జోడికి పెద్ద ఫ్యాన్ మా హీరోయిన్.